అనేది కూడా ఒకసారి నేను చెప్తా, వాళ్ళని అడిగే ప్రయత్నం అయితే నేను చేస్తా. మొన్ననే అన్నారు కదా, మీడియాకు సంబంధించి జర్నలిస్టులు ఎవరు, ఎవరు జర్నలిస్టులు కాదు, ఏ పేపర్లకు సంబంధించి ఎట్లున్నాయి అనేది చాలా వరకు వాగ్వాదం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మనం కూడా చూసాం. అయితే ముఖ్యమంత్రి గారికి సంబంధించి అంటే ఒక మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరిగిన పరి పరి అంటే పూర్తిగా కూడా ఇక్కడ జరిగిన పరిణామాలు కానీ ఇతరత్ర కానీ మనం అన్ని చూసాం. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే పూర్తి స్థాయిలో మీ పిల్లలకు చెప్పండి, మీరు ఇష్టం వచ్చినట్టుగా వార్తలు చేస్తున్నారు అది ఇది అని కూడా చెప్పిన పరిస్థితి మనం విన్నాం, చూసినాం, అయిపోయింది. అయితే ఇక్కడ కేసీఆర్కు సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఈరోజు నా దగ్గర కేసీఆర్ నిన్న మాట్లాడిన పూర్తి వీడియో ఉంది. అక్కడ ఎక్కడైనా ఇలాంటి పదాలు వాడిండా? వీళ్లకు ఎవరు చెప్పిర్రు? వీళ్ళు ఎందుకింత కుట్రపూరితంగా రాస్తున్నారు? కేసీఆర్నే టార్గెట్గా ఎందుకు చేస్తున్నారు? కేసీఆర్ ఫోటో లేకపోయినా, కేసీఆర్ గురించి చర్చ లేకపోయినా, కేసీఆర్ గురించి అక్షరాలు లేకపోయినా ఆ పేపర్లు బ్రతకవా? ఆ పేపర్లు ఎప్పుడూ కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు పెట్టుకునే బతుకుతాయా అంటే అవుననే సమాధానం కనబడుతుంది. అయితే వార్తలను వార్తల్లా చూడాల్సిన పరిణామాలు మనం చూసాం. కానీ ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి మీద టార్గెట్గా చేస్తున్న కొన్ని పత్రికలను మీ దగ్గరే తీసుకొచ్చిన, ఎందుకంటే నిన్న ఎర్రవెల్లిలో జరిగిన ఏదైతే పూర్తి స్థాయిలో ఆ సమావేశాన్ని నేను పూర్తి స్థాయిలో కూడా తిలకించిన, సో వాటన్నింటినీ కూడా అందరం కూడా చూసాం. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తిగా కూడా జరిగిన పరిణామాలలో వాస్తవమేంది, అవాస్తవమేంది అనేది ఒకసారి చూద్దాం. ఇది ఇది ఏం పత్రిక అండి ఒకసారి మీరు చూపెడతా. దీని పేపరు ఏంది? ప్రభాత వెలుగు అండి. వెలుగు కాదు, దీని అసలు ఒరిజినల్ పేరు, నిజమైన పేరు ప్రభాత వెలుగు. ఇది ఆ వి సిక్స్ ఛానల్కి సంబంధించి ఓనర్ తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, వాళ్ళ కుటుంబ సభ్యులు కాంగ్రెస్ పార్టీ. ఈయన ఏ పార్టీలో ఉంటే ఈ పేపర్ అదే రాస్తుంది. నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ పదాలు ఎక్కడ వాడిండో ఒకసారి ఈ పేపర్ ఆయన చెప్పాలి నాకు. ఎందుకంటే నా దగ్గర పూర్తి స్థాయిలో వీడియో ఉంది, అక్కడ రా ఫుటేజ్ ఉంది. మరి ఇది ఎక్కడ వాడిండు అనేది ఒక్కసారి చెప్పాలి. ఎవరు చెప్పాలంటే ఇది ఈ పేపర్ ఆయన వెలుగు ఆయనే చెప్పాలి. ఎందుకు అంటే మరి ఇది జర్నలిజమేనా? ఈ కుట్రపూరితమైన కుతంత్రమైన రాతాలు దేనికి సంకేతం ఏంటి అనేది ఒకసారి చెప్పాలి. ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే నేను ఎక్కడికి రావాలి? ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే నేను ఎక్కడికి రావాలి? ఈ పదం కేసీఆర్ గారు ఎప్పుడు అన్నారు? లేకపోతే వి సిక్స్ ఓనర్కు ఫోన్ చేసి పూర్తి స్థాయిలో చెప్పిండా? లేకపోతే ఓనర్కు సంబంధించి కాల్ చేసి నేను రావట్లే, నన్ను ఓడగొట్టిల్లని ఏమన్నా చెప్పిండా? కత్తి ఒకరికి ఇచ్చి యుద్ధం ఇంకొకరిని చేయమంటే ఎట్లా? కేసీఆర్ ఎప్పుడు అన్నాడు?
ఈ రెండు అంశాలు ఎప్పుడన్నారు? కేసీఆర్ అన్న రావే రావే అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో మళ్లీ పాదయాత్రలు, ధర్నాలు, కొట్లాటలు మొదలైతున్నాయి. తెలంగాణకు ప్రధాన శత్రువు కాంగ్రెసే. రాష్ట్ర సంపదపై కొన్ని గుంటనక్కలు కన్నేసినాయి. మంచి పాలన కావాలంటే మళ్లీ చంద్రబాబు రావాలన్నట. ఇలాంటి కుట్రలను పసిగట్టి రాష్ట్రాన్ని కాపాడుకోవాలని వ్యాఖ్య చేసిర్రు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇగో గీడి వరకు కేసీఆర్ మాట్లాడింది ఇదంతా ఓకే వాస్తవం. మరి ఇవన్నీ ఎక్కడి గివి ఎక్కడి నుండి వచ్చినాయి? ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే నేను ఎక్కడికి రావాలని కేసీఆర్ ఎప్పుడు అన్నాడు, ఏ సందర్భంలో అన్నాడు, ఏడన్నాడు? ఆడ వీడియో వీళ్ళకి ఏమన్నా వచ్చిందా? కత్తి ఒకరికి ఇచ్చి యుద్ధం ఇంకొకరిని చేయమంటే ఎట్లా అనే పదం కేసీఆర్ ఎప్పుడు అన్నాడు? నిన్న ఎర్రవెల్లిలో జరిగిన సమావేశంలో పూర్తి స్థాయిలో కూడా ఈ అంశం ఎక్కడికి వచ్చింది, ఈ అంశానికి సంబంధించి ఏంటి అనేది దయచేసి ఈ paper owner V six owner Vivek Venkataswamy లేకపోతే ఇంకెవరో నాకు చెప్పాలి దీని కథ ఏందో. ఆ అంకం రావో లేకపోతే ఇంకోలు ఇంకోలే ఆ ఈ పేపర్ రాసిన ఆయనే ఈ కథ ఏందో దీని కథ ఏందో చెప్పాలి. మరి వీళ్ళు జర్నలిస్టులేనా? టార్గెటెడ్గా రాస్తే కరెక్టేనా? ఇక ఈ పేపర్ కథ ఇట్లుంటే ఇక ఇంకో పేపర్ ఉంటుంది, దాని పేరు దశమ్మనో ఏదో ఉంటుంది, దిశ. ఇగో ఇది చూడుర్రి. ఇక మరి ఈ పదాలు ఏడన్నాడో ఇక వీళ్ళకి చెప్పాలి. వాళ్ళని చూసి కాపీకి వచ్చినట్టు. కత్తి ఓరే వేరొకరికి ఇస్తే యుద్ధం నేను చేయాలన్నా, నన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిలు, హైడ్రా పేరుతో ఇల్లు కూలుస్తుంటే నన్ను పిలుస్తున్నారు, రాష్ట్ర సంపదపై గుంటనక్కల కన్ను పడింది, తెలంగాణకు ప్రధాన శత్రువు కాంగ్రెసే, ప్రజలు వాళ్ళను అధికారం ఇచ్చి ఫలితం చూపించారు, రాబోయే రోజులలో బీఆర్ఎస్దే అధికారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. మరి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ చెప్పాను, కత్తి వేరొకరికి ఇస్తే యుద్ధం నేను చేయాలన్న పదం ఎక్కడి నుండి వచ్చింది? నన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిర్రు అని ఎవరు అన్నారు? ఎవరు చెప్పిండ్రు మీకు? నా దగ్గర వీడియో ఫుటేజ్ మొత్తం ఉన్నది, మీకు కావాలంటే ఇనబెట్టాలంటే మళ్ళీ ఇనబెడతా. కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పదానికి సంబంధించి ఏం నుండి చెప్పిర్రు, ఎట్లా చెప్పిర్రు, ఏం కథ అనేది ఒకసారి చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మీద ఈ కాంగ్రెస్ పత్రికలన్నీ కూడా ఇగో ఇట్లా రాస్తున్నాయి. అందుకే నిజాలు తెలుసుకోర్రి, నిజాలు తెలుసుకోర్రి ప్రజలారా అని చెప్పేది ఇగో ఇందుకే. ఇవన్నీ ఏంది అంటే ఎప్పుడు కేసీఆర్ కనబడతాడా, కేసీఆర్ని ఎట్లా టార్గెట్ చేయాలి, కేసీఆర్ని ఎట్లా అబాసు పాలు చేయాలి, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా అబాసు పాలు చేయాలని ఇగో ఈ పత్రికని ఈ పత్రిక రెండు వెయిట్ చేస్తాయి, గుంట నక్కల లెక్క వెయిట్ చేస్తాయి. ఇవి నేను చెప్తున్నా కదా, ఇవి గుంట నక్కల లెక్క వెయిట్ చేస్తాయి. ఇది వాస్తవమైన విషయం. సో ఇదో పంచాయతీ అయితే ఇక మరొక అంశానికి పోదాం. ఇక కేసీఆర్ మీద పూర్తి స్థాయిలో నిన్న అట్లా చేసిరు కదా, అసలు కేసీఆర్ ఏమన్నాడు, కేసీఆర్ ఏం చెప్పిండు, కేసీఆర్ ఏం కథ అనేది ఒకసారి మనం మాట్లాడదాం. నిన్న ఏంది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి నాగల్ని బహుకరిస్తున్న మాజీ ఎమ్మెల్యే కొరకంటి చందర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు నాగల్ని బహుకరిస్తున్న చిత్రాన్ని ఒకసారి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ సందర్భానికి సంబంధించి ఒకసారి మనం విశ్లేషణ చేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రుణమాఫీ కాలే, రైతులకు రైతు భరోసా రాలే, రైతులకు సంబంధించి రైతు బంధు రాలే. పూర్తి స్థాయిలో కూడా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అరిగోస పడుతున్న పరిస్థితి యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడుతున్న విషయాన్ని మనం చూసాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చూడండి, నిరుడు నీళ్లు నిరుడు నిండుగా నీళ్లు, నేడు ఎందుకీ కన్నీళ్లు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొన్నటిదాకా లేని నీటి గోస ఇప్పుడు ఎట్లొచ్చే, ప్రాజెక్టులు ఇప్పుడు ఎందుకు ఎండిపోతున్నాయి, ఈ ప్రభుత్వం కరెంటు నీళ్లు ఎందుకు ఇస్తలేదు, కేసీఆర్ని ఇప్పుడు రావే రావే అంటున్నారు. కత్తి ఒకరికిచ్చి యుద్ధం ఇంకొకరిని చేయమంటే ఎట్లా? తెలంగాణకు ప్రతి ప్రధాన శత్రువు కాంగ్రెస్ పార్టీ. తెలంగాణను ఆగం పట్టించేందుకు కొందరు రెడీగా ఉంటారు. యువత జాగ్రత్తగా ఉండాలి, కుట్రలను పసిగట్టాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఆ ఒక పొరుగు ఒక పొరపాటు జరిగితే జీవితకాలం దుఃఖమే. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పంటలు ఎండిన రైతుల బాధలను చా చాటేసేందుకు మాజీ ఎమ్మెల్యే చందర్ ఆధ్వర్యంలో కూడా పాదయాత్ర చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక రామ రామగుండం నుంచి ఎర్రవల్లి వరకు నూట ఎనభై కిలోమీటర్ల వెంట నడిచిన రెండు వందల మంది నేతలు కార్యకర్తలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను ప్రతిఘటించలేని నాటి నాయకత్వం ఎంతో నష్టం చేస్తుంది. వాళ్ళ తెలివి తక్కువతనాన్ని ఉద్యమ కాలంలో దద్దమ్మలు సన్నాసులు అని సమాజం తరపున ప్రశ్నించా. వ్యక్తిగతంగా కోపం ఎందుకుంటది కేసీఆర్? ఇక భౌగోళిక వాతావరణ పరిస్థితులను అనుగుణంగా ప్రజల శ్రేయస్సును పరిగణలోకి తీసుకుని ప్రభుత్వాలు పనిచేయాలి, అంతే తప్ప వాటిని ఖర్చుకు లింకు పెట్టి ఆలోచన చేయడం తప్పు. తెలంగాణకు సాగు తాగునీళ్లు అవసరం. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చుకు వెనకాడకుండా ప్రజలకు మంచినీళ్లు, వ్యవసాయానికి సాగునీళ్లు అందించాల్సిందే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిరుడు మండుటు నిరుడు మండు వేసవిలో కూడా నిండు కుండలా తొనికి తొనికీసలాడిన భారీ ప్రాజెక్టులు నేడు ఎందుకు ఎండిపోతున్నాయని బీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిలదీశారు. రాష్ట్రంలో పదేళ్లు లేని నీటి గోస ఇప్పుడు ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రగతి పాలనలో గోదావరి, కాళేశ్వరం ప్రాజెక్టులు అలుగు దూకాయని గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలన తెచ్చిన కరువుతో చెరువులు కుంటలన్నీ కూడా అడుగంటిపోయి ఎడారిలా మారిపోయాయంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒక చిన్న విషయం ఉంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి ఆలోచించండి. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరగని అభివృద్ధి కేవలం పది సంవత్సరాల కాలంలో జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగుకు ముందు కనీసం ఒక గజానికి కూడా నీళ్ళు నీళ్లు అందించలేని పరిస్థితిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు ఉండే. వాళ్ళు ఎక్కువగా కూడా విజయవాడ కానీ లేదా వాళ్ళకు సంబంధించిన ఏరియాలను అభివృద్ధి చేస్తున్నారే తప్ప తెలంగాణలో ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు. మీరు ఉదాహరణకు చూడండి, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత అభివృద్ధి చేశారో అదే తెలంగాణలో ఉన్న భద్రాచలాన్ని మాత్రం అభివృద్ధి చేయలేకపోయారు. ఇక్కడే ఉన్న వేములవాడ రాజన్న దాన్ని అభివృద్ధి చేయలేకపోయిండు. కొండగట్టు అంజన్న స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయకపోయారు. ఆఖరికి లక్ష్మీ నరసింహస్వామిని యాదగిరి గుట్టకు సంబంధించి కూడా అభివృద్ధి చేయలేని పరిస్థితులలో ఉన్న పరిస్థితి కనబడతా. నేనేమంటున్నానంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పూర్తి స్థాయిలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా నలిగిపోయిన పరిస్థితులు కనబడ్డాయి. ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత ఆఖరికి మీ అందరికీ తెలిసిన విషయమే, రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రం ఇక ఏర్పాటు కాబోతుందనే ఒక స్పష్టమైన సంకేతాలు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో అద్భుతమైన పరిపాలన కొనసాగింది. దాదాపుగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కింద రిజర్వాయర్లు కానీ, దాంతోపాటు కాలువలు కానీ, ప్రాజెక్టులు కానీ రకరకాల ప్రాజెక్టులు పుట్టుకొచ్చినాయి. వాటన్నింటినీ కూడా సమర్థవంతంగా కేసీఆర్ సారథ్యంలో పూర్తి చేశారు. పూర్తి చేసిన తర్వాత మండు టెండర్లలో సైతం కూడా నీళ్లు చెరువులలో అలుగుపారిన పరిస్థితి చూసాం. ఇదంతా ఎలా సాధ్యం అంటే ముందు చూపు, భవిష్యత్తు ప్రణాళిక. ఇక్కడ కాలం కాకపోయినా కూడా పూర్తి స్థాయిలో మనం బతకగలుగుతాం. వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయాన్ని పండగగా మార్చి కోటి ఎకరాలకు మాగానికి నీళ్లు అందించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం అతి భయంకరమైన నరకాన్ని చూసాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇంకొక విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అక్కడి ప్రాంత ప్రజలు అంటే అక్కడ ప్రాజెక్టుల విషయంలో కానీ నీటి విషయంలో ఎందుకు అంత ఉధృతమైన పోరాటం చేస్తారు, చట్టాలు కానీ ఇతరత్ర వేటిని లెక్క చేయకుండా వెళ్ళి ప్రాజెక్టులకు సంబంధించి ఎందుకు ఓపెన్ చేస్తారు అంటే, వాళ్ళు అక్కడ పారే నీళ్ల ద్వారా మూడు పంటలు పండించి పూర్తి స్థాయిలో వాళ్ళు సంపద చూసిళ్ళు, వాళ్ళ కొడుకుల బిడ్డల భవిష్యత్ అద్భుతాన్ని చూసిరు. కాబట్టి వాళ్ళు ఎక్కువగా కూడా పంటలు అంటే వ్యవసాయ ఆధారిత పంటల మీద ఎక్కువగా ఆధారపడడమే కాకుండా ఈ చట్టాలను కానీ ఇతరత్ర వాళ్ళు పాటించిన దాఖలాలు ఎక్కడా కూడా ఉండవు. మీరు ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూసుకోండి. మొన్న జరిగిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఏది ఇటు కడపకు సంబంధించి అప్పుడు జరిగిన అంశాన్ని కూడా ఒకసారి చూడండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీళ్ల విలువ ఏంది, నీళ్ల కథ ఏంది అనేది ఇక్కడ ఉన్న కొంతమంది నేతలకు మాత్రమే తెలుసు. కాబట్టి దాని యొక్క ముందు చూపులో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టును తీసుకొచ్చి దాన్ని గుండెకాయలా మార్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీరు ఆలోచించండి. ఒక్క పొరపాటు జరిగితే అది జీవితకాలం దుఃఖమే. నిజంగా కూడా ఇది వాస్తవమే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారం నుంచి దిగిపోయిన తర్వాత ఈ తెలంగాణలో రాజకీయ హత్యలు జరిగినాయి కొల్లాపూర్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా. దాంతోపాటు పేదల భూములు గుంజుకొని కొడంగల్లోని లగచర్ల అనే గ్రామం ఉధృతంగా ఎట్లా మారిపోయిందో చూసాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల మీద దాడులు కానీ, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు కానీ ఇతరత్ర అన్నీ కూడా మనం చూసాం. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగింది అని చెప్పడానికి ఒక నిదర్శనం అనే విషయంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి అయితే రానే వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడి పరిస్థితులన్నీ కూడా భిన్నంగా మారిపోయాయి. ఏంది అంటే కాలం కాస్త పదేళ్ళు వెనక్కి కాదు, ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన తరుణం కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణలో మీరు ఎటువైపు అయినా చూడండి, మీరు మొన్నటికి మొన్న ఒక సర్వే జరిగింది, ఆ ఫైవ్ పాయింట్ వన్ అనుకుంటా అంత పర్సంటేజ్కి సంబంధించి గతంలో వ్యవసాయ ఆధారితంగా పనిచేసే వాళ్ళు ఉన్నాయి. ఈరోజు అది four point five percentage seven పర్సెంటేజ్కి పడిపోయింది. అంటే వ్యవసాయ ఆధారంగా మళ్ళొక్కసారి దుబాయ్ పోవడం, ఇతర దేశాలకు వలస వెళ్ళిపోతున్న కార పరిస్థితులు కూడా కనబడుతున్న తరుణం మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ గారి నాయకత్వానికి సంబంధించి, కేసీఆర్ గారి పటిమగానికి సంబంధించి, కేసీఆర్ యొక్క ముందు చూపు కానీ, కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అన్యాయాలకు సంబంధించి పోరాటం చేయడమే కాకుండా ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రజల శ్రేయస్సు కోసం ఇక్కడ ప్రాంత ప్రజలు ఎట్లా అభివృద్ధి చెందాలి, ఇక్కడ ప్రాంత ప్రజలు ఎట్లా అభివృద్ధి చెందితే మంచి జరుగుతుంది, ఇక్కడ ఎలాంటి వనరులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా వినియోగించుకోవాలి, వ్యవసాయాన్ని దండ కాదు అది పండగని ఏ విధంగా నిరూపించాలి అని చేసే ప్రయత్నంలో చేశారు. ఇంకొక విషయం కూడా మీరు ఆలోచించండి, ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో మన భరత మన భరత గడ్డ మీద అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం పేరు వెలిగేలా చేసింది కూడా కేసీఆర్. మీరు ఒకసారి ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది ఒక హర్షించదగ్గమైన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఎందుకింత గోస వస్తుంది అంటే చాలా రకాలైన కారణాలనే. ఒకటి ముందు చూపు లేకపోవడం, ముందు చూపు అసలే లేకపోవడం. అంటే ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, పూర్తి స్థాయిలో ప్రాజెక్టులలో నీళ్లు నింపాలి, గోదావరి జలాల నుంచి వృధాగా పోతున్న నీటిని ఆ పత్తి పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రాజెక్టులు నింపి రైతులందరికీ దాంతోపాటు తాగునీటి సాగునీటి అవసరాలను తీర్చాలి, దానికి సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి రివ్యూలు చేయాలి, దానిని ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది ఒక్క ఇరిగేషన్ సంబంధించి సమావేశం జరిగితే మీరు అడుగురు. నేను చెప్తున్నా కదా, ఈరోజు ప్రజలకు సంబంధించి కన్నీళ్లు వస్తున్నాయంటే పరిపాలన వ్యవస్థ కరెక్ట్ లేకపోతేనే కదా ప్రజలు కన్నీళ్ళ వ్యవస్థగా మారేది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జరుగుతున్న కొన్ని పరిణామాలుగా మనం చూడొచ్చు. అంటే పూర్తిగా కూడా కేసీఆర్ ఎందుకు రావాలి, కేసీఆర్ ఎందుకు కావాలంటే ఒక రైతు కళ్ళల్లో ఆనందం చూడాలంటే కేసీఆర్ రావాలి, యువతకు న్యాయం జరగాలంటే కేసీఆర్ రావాలి. ఇవన్నీ నేను ఎట్లా చెప్తున్నా అనేది కూడా మీకు చెప్తా వినోరు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలను పదమూడు అంశాలను నాలుగు వందల ఇరవై హామీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, అమలు చేసి ఖచ్చితంగా కూడా నెరవేరుస్తామని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మళ్ళీ కేసీఆర్ ఎందుకు రావాలి, వస్తే ఎందుకుంటది, ఏం కథ అనేది కారణం ఏంటో చెప్పాలా? యువత కోసం కేసీఆర్ రావాలి. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ను ప్రపంచ పటంలో ఒక అభివృద్ధి ప్రదంలో నడిపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్. కేసీఆర్ ఆధ్వర్యంలో కేటీఆర్ IT పురపాలక శాఖ మంత్రిగా ఉండి ఇక్కడికి అనేక కంపెనీలను తీసుకురావడానికి కృషి చేయడం వల్ల అనేక ఉపాధి అవకాశాలు కలిగిన విషయం వాస్తవం. యువత కోసం కేసీఆర్ రావాలి, దాంతోపాటు మహిళల కోసం కేసీఆర్ రావాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ పరిపాలనలో క్రైమ్ రేట్ చాలా తగ్గింది. ఎందుకు అంటే ఇక్కడ She team కానీ ఇతరత్ర అనేక రకాలుగా పోలీసు వ్యవస్థకు సంబంధించి అన్నింటినీ కూడా అన్నింటినీ కూడా పూర్తిగా కూడా కేసీఆర్కు సంబంధించి మహిళలకు రక్షించే విధంగా అనేక చట్టాలు అంటే పూర్తి స్థాయిలో చట్టాలను కూడా చేసిన పరిస్థితి చూసాం. రైతు కోసం కేసీఆర్ రావాలి. ఎందుకంటే రైతుల కళ్ళల్లో ఆనందం చూడడానికి, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలలో అభివృద్ధి బాటలో నడవడానికి, ఆ రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో రుణమాఫీ కానీ ఇతరత్ర చేయడానికి కానీ, లేదా రైతులకు సంబంధించి పూర్తిగా కూడా మూడు పంటలు పండించేందుకు వారు సాగునీరు అందించడం కానీ, ఫ్రీ ఉచిత విద్యుత్ అందించడంతో పాటు అనేక రకాలుగా కూడా రైతులకు చేసిన న్యాయాన్ని మనం చూసాం. అందుకోసం కేసీఆర్ రావాలి. ఇక శ్రామికుల కోసం, ఎందుకంటే ఇక్కడ కార్మికులకు సంబంధించి సబ్బండ కార్మికులు అంటే అన్ని వర్గాలకు సంబంధించిన కార్మికులకు సంబంధించి వారందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో ఒక గౌరవంగానే అంటే ఉపాధి ఆ ఉపాధి కల్పించడంతో పాటు వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, లేదా వాళ్ళకు ఉపాధి కల్పించే విషయంలో కానీ, వాళ్ళకు భద్రత విషయంలో కానీ, వాళ్ళకు సురక్షితంగా ఏదైనా జరిగితే ఆ స్పందించే విషయంలో కూడా శ్రామికుల కోసం రావాలి. ఇక్కడ మరొక అంశాన్ని కూడా చూడాలి. సమాజం పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ వస్తేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి అభివృద్ధి బాటలో నడుస్తుంది, లేకపోతే ఆగమయ్యే పరిస్థితి.